క్వాలిటీ నెంబర్ 1 ఉండాలా, ఎక్కడ క్వాలిటీలో రాజీ పడితే ఊరుకునేది లేదు. వర్క్ టైం బాండ్గా పూర్తవ్వాలా, టైమ్లీ ఏ టైం కనుక్కున్నామో ఆ టైంకు పూర్తవ్వాలా.
ఇటు 6 అడుగులు ఇటు అడుగులు దాటాం. రోడ్డు సేఫ్టీ ఉంది, రోడ్డు మార్కింగ్స్ ఉన్నాయి, ఈ నైట్ రిఫ్లెక్షన్, రేడియం రిఫ్లెక్షన్స్ ఉన్నాయి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మొత్తం ఫుల్ఫిల్ చేస్తాం.
ఎప్పటికల్లా కంప్లీట్ అవుద్ది?
Month ending, maximum month ending sir.
ఈరోజు దెబ్బతిన్న రోడ్లు గుంటలు పూడుస్తూ ఉంటే ప్రజలు ఆనందం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. 14,000 కిలోమీటర్లు పూర్తి చేశాం. రాష్ట్రంలో ఇంకా మొత్తం 20,000 కిలోమీటర్లు గతంలో ఉన్నటువంటి రోడ్లు గుంటలు పడినటువంటి రోడ్లని వాటిని పూర్తి చేయటం జరుగుతూ ఉంది. నేను అడుగుతున్నా, వైసీపీ ప్రభుత్వంలో మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? 5 సంవత్సరాలు అధికారుల నుండి కనీసం గుంటలు కూడా పూడ్చినటువంటి దుస్థితి ఉంది. కారణం మీది అవినీతి ప్రభుత్వం కాబట్టి మీకు ఆ ప్రభుత్వానికి ప్రజా సమస్యలు పట్టవు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గుంటలు లేని రోడ్లు రాష్ట్రంలో మొత్తం ప్రతి రోడ్డు గుంటలు లేని రోడ్డుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఈరోజు 861 కోట్ల రూపాయలు కేటాయించి చకచక వేగంగా పనులు పూర్తి చేస్తున్నారు. అందుకే ఈరోజు ఇప్పటికే రాష్ట్రంలో 16,000 కిలోమీటర్ల రోడ్లు పూర్తయినాయి. గతంలో నాబార్డులో 6 కోట్లతోటి ఈ దొండపాడు రోడ్డు శాంక్షన్ అయితే వినుకొండ నుండి దొండపాడు రోడ్డు తెలుగుదేశం పాలనలో 2018 ఎండింగ్ లో పనులు ప్రారంభించాం. పనులు మొదలైనవి, చకచక జరుగుతున్నాయి. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది. 5 ఏళ్లు వైసీపీ పాలనలో ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయింది? నిధులు శాంక్షన్ చేశారు చంద్రబాబు గారు, పనులు ప్రారంభమైనాయి చంద్రబాబు ఎన్డీఏ పాలనలో. ఆ తర్వాత 5 సంవత్సరాలు ఒక్క అంగుళం కూడా ఎందుకు వెళ్ళకపోయారు రోడ్డు? అంటే ప్రజల అవసరాలు పట్టించుకోరా? అసలు గుంటలు పడి దారుణంగా రోడ్డు పాడైపోయి ఉంటే 5 సంవత్సరాలు నడుములు పోయిన రోడ్లకి ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారు, అనేక యాక్సిడెంట్లు అయినాయి, ప్రాణాలు కోల్పోయారు. అయినా కానీ ప్రభుత్వం పట్టించుకోలేదు. 5 సంవత్సరాలు గాలి కుదిలేశారు. మళ్ళీ ఈ రోడ్డు గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి దగ్గర శాంక్షన్ తీసుకొచ్చిన రోడ్డు మళ్ళీ ఈ రోజు మేమే ఇది పూర్తి చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక 20 రోజుల్లో ఈ రోడ్డు అంతా కూడా పూర్తవుతుంది. 10 గ్రామాలకు ఉపయోగపడే ఈ రోడ్డు ఈ రోజు చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరూ చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ప్రజలకు అండగా ఉంటాం. ఇంకా కొత్త రోడ్లు కూడా శాంక్షన్ తీసుకొస్తాం. అట్లాగే గుండ్లకమ్మ వాగు మీద 2 బ్రిడ్జిలు తొందరలో పూర్తి చేస్తాం. ప్రజల సౌకర్యం, ఈ రహదారుల ఇంప్రూవ్మెంట్ ఇవన్నీ కూడా భాగస్వామ్యం. అట్లాగే చంద్రబాబు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన గ్రామాల అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యత అప్పచెప్తే బ్రహ్మాండంగా 26,000 తీర్మానాలు చేపించి గ్రామాల్లో 4,600 కోట్లు కేటాయించి ఈరోజు గ్రామసీమల్లో అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో స్థానిక సంస్థల నిధులు ఎత్తుకుపోయిన పక్కదారి మళ్లించినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన చూశారు. ఈరోజు గ్రామసీమలకి నిధులు కేటాయించిన చంద్రబాబు గారి పాలన చూస్తున్నారు ప్రజలు. అట్లాగే ఇప్పటికే 2,282 కోట్లతోటి రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లకి గ్రామాల్లో అభివృద్ధి పనులు పూర్తవుతా ఉన్నాయి. ఇంకా మొత్తం 4,600 కోట్లతో గ్రామసీమలో అన్ని కూడా అభివృద్ధి చేయడం జరుగుతుంది.